శెట్టిబలిజా వన సమారాధన విజయవంతం అయిందని కార్తీక సమారాధన కన్వీనర్ గుత్తుల శ్రీనివాస్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ కడలి ఈశ్వరి నురికూర్తి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు కాకినాడలో మెక్లారిన్ హై స్కూల్లో జరిగిన శెట్టి బలిజ సంక్షేమ సంఘం కార్తిక వన సమారాధన విజయవంతం అయిందని కార్తీక సమారాధన కన్వీనర్ గుత్తుల శ్రీనివాస్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ కడలి ఈశ్వరి నురికుర్తి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు కాకినాడ శెట్టి బలిజ భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని కాకినాడ రూరల్ లీడతం కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి భారీ ఎత్తున రావడం జరిగింది వచ్చిన వారు అందరూ కూడా మా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాము మరి కార్తీక వన సమారాధన కార్యక్రమం సుమారు ఒక నలభై సంవత్సరాల నుంచి కాకినాడలో జరుగుతుంది దీనిని గతంలో గ్యా కల్చరల్ అసోసియేషన్ ఎంప్లాయీ స్టార్ట్ చేశారు దాన్ని అంచెలంచెలుగా బిఎస్ఏ స్వామి గారు హైకోర్టు జడ్జి గారు ఆయన కూడా ఐదు ఆరు సంవత్సరాలు కాకినాడలో ఉండి ఈ కార్యక్రమం జరగడం అలాగే అంచెలంచెలుగా ఇప్పుడు కూడా మేము ఏ రకంగానూ కూడా కాకినాడలో మన సంహారాధన కార్యక్రమం అంటే చాలా చక్కగా జరుగుతుంది సోదరులు సన్నీర్ అందరూ రావడం అందరూ మాట్లాడుకోవడం కష్ట సుఖాలు చర్చించుకోవడం పిల్లల గురించి వాళ్ళ గురించి వాళ్ళ యొక్క మంచి చెట్ల గురించి చర్చకునే కార్యక్రమం జరుగుతుంది అలాగే నిన్న కూడా కార్తీక సమారాధన మాత్రం భారీ ఎత్తున జనాలు రావడం జరిగింది అంతేకాదు అనుకున్న పెద్దలు కూడా వాస్తునరు సుభాషయారు కానీ అలాగే వాస్తునర్ సూర్యప్రకాష్ గారు కానీ సూర్యప్రకాష్ గారు కానీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ అలాగే వేణుగోపాల్ గారు కానీ రావడం అలాగే వారందరూ కూడా మంచి సందేశాలని సంఘ సభ్యుల్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగింది అందులో ఏదో చిన్న చిన్న ఎప్పుడన్నా ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుందంటే చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది అటువంటిది ఎక్కడో అనుకోని ఒక సంఘటన జరిగింది దానికి మాత్రం ఇటువంటి ఎప్పుడు కాకినాడ ఆర్గనైజర్స్ తరఫున మీ అందరం కూడా ఆ అనుభవ సంఘటన విషయం మాత్రం మీ అంతా చాలా ఇబ్బంది వాళ్ళు అంతేకాదు ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎక్కడైనా సరే జరుగుతాయి కుటుంబంలో ఒక నలుగురు రంధములు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళకే పడదు అటువంటి పరిస్థితుల్లో డిస్టబెన్స్ అనేది ఇది కామన్ అది దీన్ని మీడియా వాళ్ళు కొంతమంది భారీ ఎత్తులో చిత్రీకరించి చూపించడం జరిగింది అందువలన మేమంతా కూడా పెద్దలందరూ కూడా ఈ విషయంలో ఖండిస్తున్నాం జరిగిన సంఘటన మాత్రం అనుకోని సంఘటన అందువల్ల మీరు అందరూ కూడా నా అందరికీ ఎంకరేజ్ చేస్తూ మంచిగా చూపించాను నిన్న జరిగిన నిన్న పదిహేడవ తారీఖున నెక్లాడం హై స్కూల్ గ్రౌండ్ జరిగిన చేసిన సంగీత అందరికీ పెద్దలకు మీడియా ప్రతినిధులకు అందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు గత పది సంవత్సరాలుగా ఎప్పుడు కనీ విని ఎరిగినటువంటి రీతిలో సుమారు పదిహేను వేల మంది జాతీయులకి అద్భుతమైన విందు వినోద కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాం మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయిన ఈ కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల వరకు దిగ్విజయంగా సాగింది అందుకు సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పిల్లలు ఆటలు పాటలతో చాలా ఆనందంగా గడిపారు మహిళలందరూ కూడా ఆటపాటలతో చాలా ఆనందంగా గడిపారు ఇంత అద్భుతంగా జరుగుతుందని మేము కూడా ఊహించలేదు అంతన ఊహించిన విధంగా మా ఈ కార్యక్రమం జయప్రదం చేసుకున్నాం అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం అలాగే మా సంగీల్లో మా వనభోజన కార్యక్రమానికి సహకరించిన అనగా నుంచిన దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి అది సహజం దాన్ని పెద్దలుగా చేసి దయచేసి చూపించవద్దని మీడియా ప్రతినిధులకి విన్నవించుకుంటున్నాం మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి నిన్న జరిగిన వనసమారాధన వన సమారాధన చాలా అద్భుతంగా జరిగింది అందులో అందరూ అందరూ కూడా దగ్గర దగ్గర పదిహేను వేల వరకు వచ్చారు అందరికీ కూడా అన్ని కూడా కన్వీనర్లు అందరికీ కూడా చాలా సక్రమంగా చాలా బాగా చేశారు అదంతా కూడా చాలా బాగా జరిగింది అనుకునే సమయానికి చిన్న డిస్టర్బెన్స్ లాస్ట్లో చిన్న డిస్టర్బెన్స్ అనేది జరిగింది దాని గురించి మేము ముఖ్యులందరినీ తెలుసుకుని వాళ్ళని సన్మానించుకుని వాళ్ళకి గౌరవించి పంపించాలన్న ఉద్దేశంతో అందరినీ పిలవడం జరిగింది అలాగే మంత్రిని మాజీ ఎమ్మెల్యేని మాజీ మంత్రిని అలాగే అందరినీ పిలిచాము అందరూ కూడా చక్కగా వచ్చారు వచ్చి కూర్చొని చేస్తున్న సమయంలో మంత్రి గారు సుభాష్ గారు రావడం జరిగింది ఆయన మాటల సందర్భంలో మా అంటే పార్టీ వ్యక్తం కాకుండా ఆయన ఒక సంఘం గురించి మాట్లాడడం జరిగింది అది సంఘాల గురించి మాట్లాడేదా తప్ప పార్టీ పరంగా అయితే మాట్లాడలేదు దాన్ని ఒకరిక్కడి నుంచి ఒక ఆయన మంత్రి గారిని కొంచెం తోడటం జరిగింది అది సబ్జెక్ట్ కాదని చెప్పేసి అందరూ అనుకుని కుర్రోళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళడం కూడా జరిగింది దాన్ని మా పెద్దలందరూ కూడా ఆప్ చేసి చాలా సమకూలంగా మళ్ళీ సముదాయపరచడం కూడా జరిగింది అది వేరే వేరే ఛానళ్ళు దాన్ని ఇంకో రకంగా చెప్తున్నారు అది ఏం జరగలేదు అక్కడ మా లాగా మాకు భోజనాలు అంటే కుటుంబ సభ్యుల్లాగే చూసుకుంటాం అందరినీ అదేవిధంగా నేను కూడా కుటుంబ సభ్యులు చిన్న తగాదా వస్తే ఎలా ఉంటుంది అదే సమస్య కింద మేము అనుకున్నామే తప్ప ఇది ఎలా వేక రాస్తారని ఎలా చేస్తారని మేము అనుకోలేదు అది భోజనాలు కాదు రణ భోజనాలు కొంతమంది అలా అంటున్నారు చాలా సక్రమంగా జరిగింది ఇది టైం కూడా ఫోర్ ఓ క్లాక్ తర్వాత జరిగింది ఈ విషయం కూడా అని అక్కడ వరకు కూడా చాలా ఆనందంగా అందరూ కూడా మేము అందరూ కబురు చెప్పుకోవడం ఒక మంత్రులు మాజీ మంత్రులు మా అనగా తర్వాత రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనగా పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు అందరూ కూడా వచ్చారు అందరితోని కూర్చొని సుభాష్ గారితో అందరితో కూర్చొని మేము కానీ ఒక మంత్రి గారిని తెలుసుకొని మేము అవమానించామని చెప్పేసి మాకే బాధాకరంగా ఉంది ఎందుకంటే ఒక మంత్రి హోదాలో ఉన్న ఆయన చిన్నైనా పెద్దయినా ఎవరైనా సరే ఆయన్ని మేము గౌరవించుకుని పంపడం మా ఇది ఆయనకి చిన్న డిస్టబెన్స్ జరిగిందని చెప్పేసి మేము అందరం కూడా బాధపడుతున్నాము అది జరగకుండా ఉంటే బాగుండేది ఇంకా చాలా బాగా జరిగే ఉండేదని చెప్పేసి మా అందరికీ కూడా బాధ ఉంది ఇది పెద్దదిగా చేయొద్దు ఎందుకంటే మా కుటుంబ విషయం ఇది కుటుంబ కుటుంబం కింద చూసుకుంటాము ఇంకా వేరే కాదు కదా చెట్టిపలిజ అని వన సమారాధన పెట్టామంటేనే అది కుటుంబ విషయాన్ని అర్థం చేసుకోండి ఇందులో ఎవరు తప్పు లేదు సిద్ధమనే మాట వాడికలో ఉన్న భాష అది అంతే తప్ప వేరే వేరే కాదు మేము ఏదన్నా అంటే సిద్ధమైపోయారా బాబు అంటావు అది వాడికలో భాష తప్ప ఇంకో విధంగా ఆయన మాట్లాడలేదు కాబట్టి మీడియా మిత్రులు ఒక రకంగా ఏమీ చేయద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అలాగే ఈ వనభోజనానికి వచ్చిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది చాలా బాగా జరిగింది అలాగే మనం ఎప్పుడూ కూడా ఇలాగే చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ